చెప్పండి.
Your honour, Rakhi అనబడే ఈ
సార్ నేను చెప్తాను సార్. సార్ నమస్కారం సార్. మొత్తం నలభై తొమ్మిది మర్డర్లు సార్ నేనే చేశాను సార్. పూర్తి స్పృహతో, పూర్తి ఆరోగ్యంతో అన్నీ తెలిసి పగడ్బందీగా ప్లాన్ చేసి నేనే చంపాను సార్, నేనే చేశాను సార్. దానికి పూర్తి బాధ్యత నాదే సార్. మీరు ఏ శిక్ష విధించినా అంగీకారం సార్. సార్ కానీ శిక్ష విధించే ముందు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడే ఛాన్స్ దొరుకుతుందా సార్? రెండే రెండు నిమిషాలు sir, please sir. Thank you sir. Sir ఒక యాభై మందిని చంపేగానే మీడియా, ప్రభుత్వం, ప్రజలు అదేదో పెద్ద అనుభవం పడ్డ టల్లకల్లోలం అయిపోయారే. మన జన్మలకు కారణమై మన రక్తాలు పంచుకొని మన జీవితంలో సగభాగాలైన ఆడవాళ్ల మీద ఎన్ని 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 దారుణాలు సార్. నీచాతి నీచంగా, క్రూరాతి క్రూరంగా జరుగుతున్నాయి. ఒక్కడైనా ఒక్కడైనా సార్ పట్టించుకున్నాడా? ప్రశ్నించాడా? నిలదీశాడా? పోనీ ఆపే ప్రయత్నమైనా చేశాడా? అసలేం జరుగుతుంది మన దేశంలో? మన అమ్మలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు, మన కూతుళ్ళు బయటికెళ్తే తిరిగి వచ్చేంత వరకు ఎందుకు సార్ భయం భయంగా ఉంటున్నావు? బిక్కు బిక్కుమంటూ ఎందుకుంటున్నావు? అరే వాళ్ళెవరో అడవుల్లోకి, బాంబుల మధ్య లేదా ఎడారుల్లోకి వెళ్ళిపోతున్నారా? అరే మనలాంటి మనుషుల మధ్యకే కదా సార్ వెళ్ళేది. ఆడది బయటికి వస్తే చాలు సార్, సందుల్లోనూ, రోడ్లల్లోనూ, బస్ స్టాపుల్లోనూ, బస్సుల్లోనూ, రెస్టారెంట్లోనూ, ఆఫీసుల్లోనూ, పోస్ట్ ఆఫీసుల్లోనూ, పార్కుల్లోనూ, కాలేజీల్లోనూ, ఎక్కడ పడితే అక్కడ సార్ కామంతో చూస్తున్న కొన్ని వేల కళ్ళ మధ్యలో నడవాలి సార్ మన స్త్రీ. ఎప్పుడు ఎవడు ఎక్కడ ఏం చేస్తాడనే భయం సార్ మనకి. అరే స్త్రీ అంటే సెక్సేనా? ఏంటి సార్ ఈ పరిస్థితి? దరిద్రం. పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి, ఇలా ఎన్నో పేర్లున్న మన దేశానికి ఈ కర్మేంటి సార్? మాతృదేవో భవ అని మొదటి నమస్కారం స్త్రీకే పెట్టమని చెప్పిన మన భారత సంస్కృతి ప్రపంచానికి చాలా నేర్పించింది. కానీ మనకే ఏమీ నేర్పించలేకపోయింది. ఇదే దేశంలో రావణాసురుడు అనే ఒక సెక్షువల్ పర్వర్ట్ ని సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్లాడని కోతులతో కలిసి వాణ్ణి వాడి సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేసిన రాముణ్ణి చూసి మనమే నేర్చుకోవాలి సార్. ఒక ఆడదాన్ని కొంగు లాగితే పద్దెనిమిది లక్షల మందిని పిచ్చి కుక్కల్ని చంపినట్టు చంపిన మహాభారతాన్ని చూసి మనమే నేర్చుకోవాలి సార్. నేర్చుకున్నాం సార్, నేర్చుకున్నాం సార్. ఆడవాళ్ళని ఎత్తుకెళ్ళిపోవటం, చీరలు లాగటం, great country sir. Salute to my country and my culture. Salute sir. Police స్టేషన్లు, కోర్టులు, కమిషనర్ ఆఫీసులు, సెక్యూరిటీలు, సెక్రటేరియట్లు, ఎక్సెట్రాలు ఎక్సెట్రాలు ఎక్సెట్రాలు, ఇలా ఇవన్నీ మనం సవ్యంగా నాగరికంగా బతకడం కోసం వేల లక్షల కోట్ల ప్రజల సొమ్ముతో మన కోసం మనం నడుపుకుంటున్న ప్రపంచంలోనే అతి పెద్దదైన డెమోక్రటిక్ సిస్టంలో ఆడదానికి సేఫ్టీ లేదు సార్.
మారాలి సార్, ఈ పద్ధతి మారాలి సార్. సార్, మార్పు అనేది ఏదో ఆకాశం నుంచి ఊడిపడదు సార్, మనలో రావాలి సార్, మనందరిలోనూ రావాలి సార్. మన అమ్మలు మనల్ని భద్రంగా కడుపులో దాచుకుని కాపాడి కని పెంచినందుకు కనీస కృతజ్ఞతగా మన చుట్టూ ఉండే ఈ ఆడవాళ్ళని గుండెల్లో పెట్టుకుని కాపాడుకోవాలి సార్. శిక్షలు వేయటం కాదు సార్, మా అందరి చేత పెద్ద బాల శిక్షలు చదివించండి సార్. నా ఈ ఆటవిక అనాగరిక సమాజాన్ని తీసుకెళ్లి మళ్ళీ బడిలో వెయ్యండి సార్, బడిలో వెయ్యండి సార్. ఆడవాళ్ల గురించి చదివించండి సార్, అమ్మతత్వం నేర్పండి సార్. అంతే sir. Thank you sir, thank you.
హత్యలు చేసి నిర్భయంగా నిర్లజ్జగా దాన్ని ఒప్పుకుంటున్న ఈ రాఖీ ఈ సభ్య సమాజంలో బ్రతకడానికి అనర్హుడుగా భావిస్తూ ఇండియన్ పీనల్ కోడ్లో ఆల్ పాసిబుల్ సెక్షన్స్ ప్రకారం నలభై తొమ్మిది సార్లు ఉరి శిక్షలు లేదా నలభై తొమ్మిది ఇంటూ పద్నాలుగు ఆరు వందల ఎనభై ఆరు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది. You're right, he's right. మన తల్లులకు, చెల్లెళ్లకు, భార్యలకు, కూతుళ్లకు జరుగుతున్న అరాచకాన్ని ఆపడంలో our system has failed. He's right. ఇలాంటి ఒక భారతమాత వీర పుత్రునికి శిక్ష వేయాల్సిన పరిస్థితి ఉన్నందుకు నాకు సిగ్గుగా ఉంది. I'm ashamed of it. నా జడ్జ్ పదవికి రిజైన్ చేస్తున్నాను. ఇరవై ఎనిమిది సంవత్సరాల ఓటమి ఎరగని లాయర్ని నేను. చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ ఈ రాఖీ కేసును టేకప్ చేస్తున్నాను. High court, supreme court, parliament మొత్తం కదిపైనా సరే రాఖీని బయటకు తీసుకొస్తాను. వీడు మన దేశానికి కావాలి. చాలా మంది రాఖీలు కావాలి. రాఖీ జిందాబాద్!
ఇన్నాళ్ళకి నువ్వు మా కోసం వస్తే నిన్ను జైలుకి తీసుకెళ్ళటానికి వీళ్ళెవరు? దీనికి మేము ఒప్పుకోం, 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 ఒప్పుకోం. నువ్వు వచ్చిన తర్వాత మేమంతా ధైర్యంగా కాలేజీకి వెళ్తున్నాం. నువ్వు జైలుకి వెళ్ళడానికి వీల్లేదు.
దయచేసి నన్ను హీరోని చేయకండమ్మా. నాలాంటి వాడి అవసరం కూడా మీకు రాకూడదు. ఆడదంటే కేవలం వంటింట్లో కూర్చొని కూరలు తరగడం కాదు, తేడా వస్తే అన్యాయం చేసేవాడి తలకై తరిగేలా పెరగండమ్మా. మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. వస్తానమ్మా.
నీ యజ్ఞం మెచ్చి నింగి అక్షింతలు చల్లాలి, నీ పాదం తడిమి పుడమి తల్లి ముద్దు పెట్టాలి. తెలుగు తల్లి వీడే నా బిడ్డని గర్వించాలి, దేశ ఆడపడుచులింక నిర్భీతిగా బ్రతకాలి. నిన్ను చూసి మన దేశం జెండా తల ఎత్తాలి, జెండా నీ నుదుట ధర్మ చక్ర తిలకమద్దాలి.